చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజి, TET 2004 previous papers అండి. కుప్పస్వామి ప్రకారం బాల్య దశ అనేది, కుప్పస్వామి ప్రకారం బాల్య దశ అనేది, సో the answer is శైశవ దశ నుండి యవ్వనారంభ దశ వరకు గల కాలం. శైశవ దశ నుండి యవ్వనారంభ దశ వరకు గల కాలాన్ని బాల్య దశ అని చెప్పబడుతుంది. నెక్స్ట్, వ్యక్తి వికాసంపై పరిసరాల కన్నా అనువంశికత ఎక్కువ పాత్ర వహిస్తుందని తెలిపిన వారు ఎవరు? వ్యక్తి వికాసంపై పరిసరాల కన్నా అనువంశికత ఎక్కువ పాత్ర వహిస్తుందని తెలిపిన వారు ఎవరు? So the answer is Galton. Galton. Next, Kohlberg ప్రకారం మంచి బాలుడు లేదా బాలిక నేపథ్య నీతి ఉండే దశ ఏది? కోల్బర్గ్ ప్రకారం మంచి బాలుడు లేక బాలిక నేపథ్య నీతి ఉండే దశ ఏది? సో the answer is రెండవ స్థాయిలో మూడవ దశ. నేపథ్య నీతి ఉండే దశ రెండవ స్థాయిలో మూడవ దశ. నెక్స్ట్, ఎరిక్సన్ ప్రకారం స్వయం ప్రతిపత్తి, సందేహం అనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదుర్కొనే వయస్సు ఎంత? ఎరిక్సన్ ప్రకారం స్వయం ప్రతిపత్తి, సందేహం అనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదుర్కొనే వయస్సు ఎంత? సో the answer is 1 నుండి 3 సంవత్సరాల వయస్సు మధ్యకాలం. 1 నుండి 3 సంవత్సరాల వయస్సు మధ్యకాలం. నెక్స్ట్, పియాజే ప్రకారం సర్వాత్మవాదం కనబడే దశ ఏది? పియాజే ప్రకారం సర్వాత్మవాదం కనపడే దశ ఏది? సో the answer is పూర్వ ప్రచాలక దశ. పూర్వ ప్రచాలక దశ. సర్వాత్మవాదం కనబడే దశ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్, అల్పబుద్ధుల ప్రజ్ఞాలబ్ధి ఎంత? అల్పబుద్ధుల ప్రజ్ఞాలబ్ధి ఎంత? సో the answer is 50-70. 50-70 మధ్యలో ఉంటుంది అల్పబుద్ధుల యొక్క ప్రజ్ఞాలబ్ధి. ఆర్ట్ ఆఫ్ థాట్ పుస్తక రచయిత ఎవరు? ఆర్ట్ ఆఫ్ థాట్ పుస్తక రచయిత ఎవరు? So the answer is Graham Wallas. Graham Wallas. Next, భాషాగ్రహణ యంత్రం భావనను ప్రవేశపెట్టిన వారు ఎవరు?
So the answer is Chomsky. Chomsky. Next, equal appearing interval scale దీనిని అంచనా వేస్తుంది. ఈక్వల్ అపియరింగ్ ఇంటర్వెల్ స్కేల్ దీనిని అంచనా వేస్తుంది. సో the answer is వైఖరి. వైఖరిని అంచనా వేయడానికి ఈక్వల్ అపియరింగ్ ఇంటర్వెల్ స్కేల్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్, ఇడ్ ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది? ఇడ్ ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది? సో the answer is ఆనంద సూత్రం. ఆనంద సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. నెక్స్ట్, ఇతివృత్త గ్రాహ్యక పరీక్షను రూపొందించిన వారు ఎవరు? ఇతివృత్త గ్రాహ్యక పరీక్షను రూపొందించిన వారు ఎవరు? సో the answer is Murray మరియు మోర్గాన్. ముర్రే మరియు మోర్గాన్ అనేవారు ఇతివృత్త గ్రాహ్యక పరీక్షను రూపొందించారు. నెక్స్ట్, గోవిందు కుక్కతో ఆడుకోవాలనుకుంటున్నాడు, కానీ కుక్క కరుస్తుందేమో అని భయపడుతున్నాడు. అతడు లోనవుతున్నటువంటి సంఘర్షణ ఏది? సో the answer is ఉపగమ పరిహర. ఉపగమ పరిహర. నెక్స్ట్, పావులో ప్రయోగంలో గంట శబ్దంతో ఆహారాన్ని జోడించినప్పుడు కుక్క లాలాజలాన్ని స్రవించింది. ఇక్కడ లాలాజలం స్రవించడం అనేది ఏమిటి? సో the answer is నిర్నిబంధిత ప్రతిస్పందన. నిర్నిబంధిత ప్రతిస్పందన. నెక్స్ట్, భావావేశ రంగానికి చెందినది ఏది? భావావేశ రంగానికి చెందినది ఏది? వ్యవస్థాపనం భావావేశ రంగానికి చెందినటువంటిది. వ్యవస్థాపనం భావావేశ రంగానికి చెందినటువంటిది. అనుకరణ ద్వారా అభ్యసనంలో మొదటి సోపానం ఏది? అనుకరణ ద్వారా అభ్యసనంలో మొదటి సోపానం ఏది? సో the answer is అవధానం. అవధానం అనేది అనుకరణ ద్వారా అభ్యసనంలో మొదటి సోపానంగా చెప్పుకోబడుతుంది. నెక్స్ట్, ఏ అంశము యొక్క మూల సూత్రాలనైనా ఏ వయస్సు వారికైనా ఏదో ఒక రూపంలో బోధించవచ్చు అని పేర్కొన్నవారు ఎవరు? ఏ అంశము యొక్క మూల సూత్రములైనా ఏ వయస్సు వారికైనా ఏదో ఒక రూపంలో బోధించవచ్చు అని పేర్కొన్నవారు ఎవరు? So the answer is Bruner. Bruner. Next, deja vu అనేది ఒక dash. So the answer is French భాషా పదము. డెజావు అనేది ఒక ఫ్రెంచ్ భాషా పదము.
నెక్స్ట్, గతంలో నేర్చుకున్న విషయాలు ప్రస్తుతం నేర్చుకున్న విషయాల పునఃస్మరణకు ఆటంకం కలిగించడం వల్ల విస్మృతి సంభవిస్తే దానికి కారణం ఏమిటి? గతంలో నేర్చుకున్న విషయాలు ప్రస్తుతం నేర్చుకున్న విషయాల పునఃస్మరణకు ఆటంకం కలిగించడం వల్ల విస్మృతి సంభవిస్తే దానికి కారణం ఏమిటి? సో the answer is పురోగమన అవరోధం. పురోగమన అవరోధం. బుక్కి బహువచనం బుక్స్ అని నేర్చుకున్న విద్యార్థి చైల్డ్కు బదులు చైల్డ్స్ అని, చైల్డ్కి బహువచనం చైల్డ్స్ అని చెప్పడానికి గల కారణం ఏమిటి? బుక్కి బహువచనం బుక్స్ అని నేర్చుకున్న విద్యార్థి చైల్డ్కి బహువచనం చైల్డ్స్ అని చెప్పడానికి గల కారణం ఏమిటి? సో the answer is రుణాత్మక బదలాయింపు. రుణాత్మక బదలాయింపు. నెక్స్ట్, ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం అనేది ఫలిత నియమం అవునా కాదా? ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం అనేది ఫలిత నియమం అవునా కాదా? సో the answer is కాదు. ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం ఫలిత నియమం కాదు. నెక్స్ట్, అభ్యసన వైకల్యం అనే పదాన్ని మొదటగా ఉపయోగించినటువంటి వారు ఎవరు? అభ్యసన వైకల్యం అనే పదాన్ని మొదటగా ఉపయోగించిన వారు ఎవరు? So the answer is Kirk. Kirk అభ్యసన వైకల్యం అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించారు. నెక్స్ట్, దీనిని సహాయార్థ కేంద్రిత మంత్రణం అని కూడా పిలుస్తారు. దీనిని సహాయార్థ కేంద్రిత మంత్రణం అని కూడా పిలుస్తారు. సో the answer is అనిర్దేశిత. అనిర్దేశిత. Next, దోపిడీని నివారించే హక్కుకు చెందిన ప్రకరణలు ఏవి? దోపిడీని నిరోధించే హక్కుకు చెందినటువంటి ప్రకరణలు ఏవి? సో the answer is 23వ ప్రకరణ, 24వ ప్రకరణలు. నెక్స్ట్, సభ్యుల అభిప్రాయాలకు విలువ గౌరవం ఇచ్చే నాయకత్వం ఏది? సభ్యుల అభిప్రాయాలకు విలువ గౌరవం ఇచ్చే నాయకత్వం ఏది? సో the answer is సహభాగి నాయకత్వం. సో the answer is సహభాగి నాయకత్వం. నెక్స్ట్, RTE 2009 ప్రకారం, RTE 2009 ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో 1 నుంచి 5వ తరగతి వరకు 1 నుంచి 5వ తరగతి వరకు కల బోధనా గంటలు ఎన్ని? RTE 2009 ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో 1 నుండి 5వ తరగతి వరకు గల బోధనా గంటలు ఎన్ని?
So the answer is 800 బోధనా గంటలు. 800 బోధనా గంటలు. నెక్స్ట్, NEP 2020 ప్రకారం, NEP 2020 ప్రకారం మూడవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు ఈ స్థాయికి చెందుతాయి. NEP 2020 ప్రకారం మూడవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు ఈ స్థాయికి చెందుతాయి. సన్నాహక స్థాయికి చెందుతాయి. సన్నాహక స్థాయికి చెందుతాయి. నెక్స్ట్, ఈ కంటెంట్తో కూడిన ట్యాబులను ఆంధ్రప్రదేశ్లో ఈ తరగతి విద్యార్థులకు ఉచితంగా అందజేశారు. ఈ కంటెంట్తో కూడిన ట్యాబులను ఆంధ్రప్రదేశ్లో ఈ తరగతి విద్యార్థులకు ఉచితంగా అందజేశారు. సో the answer is ఎనిమిదవ తరగతి విద్యార్థులకి. ఎనిమిదవ తరగతి విద్యార్థులకి. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టే మాకు చాలా ధైర్యాన్ని ఇచ్చి మేము మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవకాశం ఇచ్చే విధంగా ఉంటుంది. సో టీచర్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలానే మా ఛానల్లో కనుక వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని మీకు తెలిసిన వారికి కూడా చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. మీ సువర్ణ టీచర్.